దాయాది దేశం పాకిస్థాన్కు భారత్ ఎప్పటికప్పుడు వరుస షాకులు ఇస్తూనే ఉంది. పహల్గామ్ ఘటన తర్వాత పాక్కు చుక్కలు చూపిస్తోంది. ఇటు దౌత్య పరంగా కూడా పాకిస్థాన్ను ముప్పుతిప్పలు పెడుతోంది. తాజాగా సింధు జలాల విషయంలో మరోసారి పాక్కు భారత్ ఝలకిచ్చింది. పాక్ ప్రేరేపిత సమాంతర ఉగ్రవాదం అనేది సింధు నదీ జలాల ఒప్పందంలో అమలులో జోక్యంతో సమానమని భారత్ స్పష్టం చేసింది. ఈ ఒప్పందం అమలు విషయంలో తమ దేశాన్ని నిందించడం మానేయాలని పాక్కు హితవు పలికింది. కాగా తజకిస్థాన్లోని దుషా దుషాన్బే నగరం వేదికగా హిమానీ నదాలపై ఐక్యరాజ్యసమితి తొలి సదస్సు ప్లీనరీ సెషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో భారత్, పాకిస్థాన్కు సహా పలు దేశాలు పాల్గొన్నాయి. ఈ సదస్సు ఈ సదస్సులో పాకిస్థాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలుపుదల చే నిలుపుదల చేయడాన్ని మేం అంగీకరించం. సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసమే భారత్ ఇదంతా చేస్తోంది. దీనివల్ల లక్షలాది మంది ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయి. భారతదేశం రెడ్ లైన్లను దాటడాన్ని మేం సహించం అంటూ వ్యాఖ్యలు చేశారు. అనంతరం పాకిస్థాన్కు భారత పర్యావరణ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ స్ట్రాంగ్ కౌంటరిచ్చారు. ఈ సందర్భంగా కీర్తివర్ధన్ ప్రసంగిస్తూ సింధు నదీ జలాల ఒప్పందంపై భారత్, పాక్ సంతకం చేసిన తర్వాత పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. పాకిస్థాన్ ఉగ్రవాద కార్యకలాపాల ద్వారా సింధు నదీ జలాల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. తానే తప్పు చేస్తూ భారత్ను పాక్ నిందించడం సరికాదు. ఈ సదస్సు వేదికను దుర్వినియోగం చేయడానికి, దీని పరిధిలోకి రాని అంశాలను ప్రస్తావించడానికి పాక్ను చేసిన ప్రయత్నాన్ని ఖండిస్తున్నాను. సింధు నది ఒప్పందపు నియమ నిబంధనలను పునఃసమీక్షించాల్సిన అవసరం ఉంది. సాంకేతిక, జనాభా, పర్యావరణపై అంశాల్లో మార్పులు జరగాలని డిమాండ్ చేస్తున్నాను. పాక్ సీమాంతర ఉగ్రవాదంపైనా చర్చ జరగాలన్నారు. సద్భావన, స్నేహ స్ఫూర్తితో కుదిరిన ఈ ఒప్పందం అమలుకు ఉగ్రవాదంతో పాకిస్థాన్ ఆటంకం కలిగిస్తోంది. హిమాలయాల ప్రాంతంలోని హిమనీనదాల పరిరక్షణకు భారత్ కట్టుబడి ఉంది. హిమనీనదాలు కరిగిపోతు కరిగిపోతుండటం అనేది ఒక హెచ్చరిక మాత్రమే కాదు.